శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మగమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం భాద్రపద బహుళ త్రయోదశి సోమవారం, సరియగు తేదీ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. విశేషించి ఈరోజు మాస శివరాత్రి. అలాగే ఈరోజు ఉదయం సూర్యోదయం ఆరు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమై ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు సూర్యాస్తమయం అనేటువంటి ఉంది. ఈరోజు త్రయోదశి తిథి కూడా సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. మఘా నక్షత్రం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం అనేటువంటిది ఏర్పడింది. ఆ తర్వాత వర్జం అనేటువంటిది మధ్యాహ్నం మూడు యాభై నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. అలాగే గరిజ కరణము, వాణిజ్య యోగము ఇవి ఉన్నాయి. దుర్ముహూర్తం అనేటువంటిది మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అలాగే ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. అమృత ఘడియలు అనేటువంటివి రాత్రి రెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈరోజు మాస శివరాత్రి పర్వదినం. చక్కగా శివునికి ఎవరైతే అభిషేకం చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఎలాంటి ఈతి బాధలు కానీ, ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు కానీ, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాంటి ప్రభావాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ఆ బాధల నుండి నివృత్తి పొంది సుఖ సంతోషాలతో ఉండడానికి వీలవుతూ ఉంటుంది. ఇక నేటి దినఫలం, రాశిఫలం. నేటి రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి కొంతమేర మంచి ఫలితాలే సాధిస్తూ ఉంటుంటారు. గ్రహ సంచారంలో కాస్త మార్పు ఏర్పడడం వల్ల అన్నిట్లో పురోభివృద్ధి సాధించినప్పటికీ కూడాను ఏదో ఒక లోటుగా ఉన్నట్టుగా ఆలోచనలు కలుగుతూ ఉంటుంటాయి. మానసికపరమైనటువంటి అసంతృప్తితో నడుస్తూ ఉంటుంటారు. ఇక వీరు చేయదలుచుకున్నటువంటి పనులలో అన్నిట్లో కూడాను పురోభివృద్ధి బాగానే ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా మంచి వృద్ధి సాధిస్తూ ఉంటుంటారు. అయినప్పటికీ కూడా మానసికమైనటువంటి అశాంతి అనేటువంటిది ఏర్పడుతుంది. కనుక వీరు ప్రధానంగా ప్రదోష సమయంలో శివార్చనలో పాల్గొనడం, ఆ శివార్చన తీర్థ ప్రసాదాలు స్వీకరించడం వల్ల అలాంటి వాటి నుంచి నివ నివారణం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కార్యంలో ఏ కార్యం తలపెట్టినా కానీ అన్నిట్లో కూడాను విజయం సాధిస్తూ ఉంటుంటారు. కార్య సాఫల్యతలో కూడా మెరుగైనటువంటి ఫలితాలు సాధించేసి మంచి పురోభివృద్ధి సాధిస్తారు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కూడా సంభవిస్తూ ఉంటుంది. చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను చక్కగా నెరవేరుస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్లో కూడా మంచి పురోభివృద్ధి సాధిస్తూ ముందుకు సాగుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా వీరు శివార్చన అనేటువంటిది చేసుకోవడం వల్ల కొంతమేర మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారు చేయదలుచుకున్నటువంటి కార్యాదుల్లో కాస్త వెనుకంజ అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఎంత కష్టపడేప్పటికి కూడా అవి పురోభివృద్ధి సాధించలేక ఇబ్బంది పడతారు. కనుక వారు ఈ మాస శివరాత్రికి శివార్చన చేసుకోవడం లేదా శివాభిషేకం చేసుకోవడం అయినా లేదా శివాలయానికి వెళ్ళి తీర్థప్రసాదాలు స్వీకరించినా కొంతమేరకు మెరుగైన ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆనందంగాను యోగ్యంగాను కాలం గడుపుతూ ఉంటుంది. అనుకున్నటువంటి కార్యాలు నెరవేరినప్పటికి కూడాను ఎంతో కొంత లోటు సంభవిస్తున్నట్టుగానే మానసికమైనటువంటి ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి రాహుగ్రహ సంచారంలో కొంతవరకు మార్పు వల్ల ఇలాంటివి సంభవించింది. కనుక మీరు కాస్త జాగ్రత్త వహించేసి నడుచుకోవడం, కొంతమేర చికాకు అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కనుక ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా అధిగమిస్తూ ముందుకు సాగాలి అనుకుంటే అప్పుడు మీరు ఖచ్చితంగా రుద్రాభిషేకం శివునికి చేసుకోవడం వల్ల మంచి ఫలితం అనేటువంటిది పొందుతుంటారు. ఈరోజు విశేషించి మాస శివరాత్రి ఉంది కాబట్టి రుద్రాభిషేకం చేసుకోండి. వీలైనట్లయితే సాయంకాలం ప్రదోష వేళల్లో శివునికి తైలాభిషేకం కూడా చేయండి. దానివల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేటువంటి పొందుతారు. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాల్లో పురోభివృద్ధి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. చేయదలుచుకున్నటువంటి పనులలో కాస్త జాప్యము ఏర్పడ్డప్పటికి కూడా పురోభివృద్ధితో ముందుకు సాగుతూ ఉంటారు. వీరు వీలైనంతగా విష్ణు సహస్రనామ పారాయణం చేయమనండి. అలా చేయడం వల్ల మంచి ఫలితాలతో ముందుకు సాగుతూ ఉంటారు. కన్యా రాశి. ఈ రాశి వారికి అనారోగ్యపు సమస్యలతో కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరు ఆధ్యాత్మికపరమైనటువంటి చింతనను పెంచుకోమని చెప్పాం మనం ఇంత ఇదపూర్వమే. అది పెంచుకోవడం, విశేషించి శివార్చన ఈరోజు చేయమనండి. మాస శివరాత్రి చాలా విశేష ఫలప్రదమైనటువంటి పర్వదినం. అది చేసుకోవడం వల్ల శివునికి పంచామృతాదులతో అభిషేకం చేసుకోవడం లేదా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవడం వల్ల మీ యొక్క సకల విధాలైనటువంటి సమస్యల నుండి నివారణ పొందుతూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి కూడా బాగా సాగుతూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి సమయం. స్థిరాస్తులు వృద్ధి చెందించుకుంటూ ఉంటారు. అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో నెరవేర్చుకోవడం, బంధుమిత్రులతో సమాగమం, అంతేకాకుండా చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను సకాలంలో పరిపూర్తి అయి విజయోత్సాహంతో ఉరకలేస్తూ పనులన్నీ కూడాను సాగుతూ ఉంటాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మంచి ఫలితాలే సాధిస్తూ ఉంటారు. చేయదలుచుకున్నటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడాను కొంతమేర స్వల్ప లాభము, అధికమైనటువంటి శ్రమ అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. ఖర్చు కూడా అధికంగానే అవుతూ ఉంటుంది. అకస్మాత్తుగా కొన్ని ఖర్చులు ఏర్పడవచ్చు. అలాంటి వాటినన్నింటి కూడాను తట్టుకొని ముందుకు సాగే ప్రయత్నం చేయాలి. అలాంటి ప్రయత్నాలు గట్టిగా చేయడం కొరకు శివాష్టోత్తర శతనామావళి చేయండి. లేకుండా విష్ణు సహస్రనామ పారాయణమన్నా చేసుకోవడం వల్ల వాటన్నిటి నుంచి కూడా మీరు అధిగమించుకోవడానికి వీలవుతూ ఉంటుంది. ధనస్సు రాశివారు. ఈ రాశి వారికి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నప్పటికీ కూడాను మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది కొంతమేర కొరవడుతూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి మీరు అధిగమించుకోవడం కొరకు మీరు ప్రత్యేకించి దుర్గా సప్తశతిలో ఉన్నటువంటి నాలుగవ అధ్యాయంలో ఉన్నటువంటి మొదటి నాలుగు శ్లోకాదులు పఠించండి. లేనట్లయితే దుమ్ దుర్గాయి నమః అనేటువంటి పారాయణమన్నా జపమన్నా చేయండి. దానివల్ల కొంతమేరకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించి కొంతమేరకు ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. మకర రాశివారు. ఈ రాశివారు కొంతమేరకు శనైశ్చర జపం అలాగే రాహుగ్రహానికి జపం చేసుకోవడం వల్ల మరింతగా ఆర్థిక పురోభివృద్ధి సాధిస్తూ ఉంటుంటారు. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాదుల్లో చక్కని పురోభివృద్ధితో ముందుకు సాగుతూ ఉంటుంటారు. అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను నెరవేర్చుకోలేక కొంత ఇబ్బంది పడ్డప్పటికి కూడాను కానీ చివరి నిమిషంలో కార్యాదులు అకస్మాత్తుగా పరిపూర్తి చేసుకుని కొంతమేరకు మానసికంగా స్థిరంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కుంభరాశి వారు, ఈ రాశి వారికి కొంతమేర మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను వాయిదాల రూపంలో పనులు పడుతూ ఉంటాయి. రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి డబ్బులు అనేటువంటివి సకాలంలో రాక కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు ప్రధానంగా అధిగమించుకోవడం కొరకు మీరు కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవడం, శివాభిషేకం, తై శివునికి తైలాభిషేకం చేయండి. సాయంకాలం ప్రదోష వేళల్లో చేసుకుంటే మరింత మెరుగైన ఫలితం లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు ఏళ్ళనాటి శని ప్రభావం కూడా కొంతమేర ఉన్నది. మీకు స్వస్థానంలో ఉన్నప్పటికీ కూడాను మీకు అతను ఇబ్బంది ఏమీ ఎక్కువగా కలిగించకపోయినా దాని ప్రభావం కొంతమేర ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం చేసుకుని మరింత మెరుగైనటువంటి ఫలితం పొందగలరు. మీనరాశి వారు, వీరు కూడా ఈరోజు మాస శివరాత్రి పర్వదినం కనుక తప్పకుండా మీరు శివునికి ప్రదోష సమయంలో అభిషేకం చేసుకోవడం వల్ల మీ అనారోగ్య సమస్యల నుండి నివారణ అవడం, ఏల్నాటి శని ప్రభావం నుండి కూడా కాస్త దూరం అవడం, ఆర్థికంగా కొంతమేర పురోభివృద్ధి సాధించడానికి మార్గం అనేటువంటిది సుగమమవుతూ ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు నేడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.